Police Nazar Newsకు స్వాగతం. నేను మీ ఎస్ఆర్కే. మీ అందరికీ తెలుసు, చాలా రోజుల తర్వాత ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేసి మేము ముందుకు వస్తున్నాం. ఎన్ని ఇబ్బందులైనా, ఎంత సంఘటనలైనా ఎదురైనా మా పని మేము చేస్తున్నాం. అయితే ప్రభుత్వ ప్రాథమిక బాలికల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ సంఘటన కరీంనగర్ జిల్లాలో చోటు చేసుకుంది. జమ్మికుంట పట్టణ ప్రభుత్వ ప్రాథమిక బాలికల పాఠశాలలో మధ్యాహ్నం భోజనం తిన్న తర్వాత అస్వస్థతకు గురయ్యారు. దాదాపు ఇరవై మంది విద్యార్థి విద్యార్థులకు కడుపు నొప్పి, వాంతులు రావడంతో హుటాహుటిగా జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన ఉపాధ్యాయులు ప్రతిరోజు పచ్చి పులుసు, చారు, ఆలుగడ్డ కూర పెడుతున్నారని, అప్పుడప్పుడు చీగుడ్లు కూడా పెడుతున్నారు. ఆ సమయంలో వాసన కూడా వస్తుందని కూడా విద్యార్థులు తమ తల్లిదండ్రులకు చెప్పినప్పటికీ కూడా భోజనంలో నాసరికంగా ఉంటున్నాయి కూడా విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేసి, అలాగే ఉపాధ్యాయులు కూడా గతంలో చెప్పినప్పటికీ కూడా పట్టించుకోలేరు. కానీ.
ఏం పెడతారు?
పచ్చి పులుసు, ఆలుగడ్డ, టమాటా గంతే.
ఉమ్. ఉమ్. ఏమొస్తున్నాయి అందులో? పురుగులు వస్తున్నాయా?
పురుగులు వస్తానే అన్నం మెత్త మెత్త ఉంటుంది. కూర కొంచెం వేస్తారు, అన్నం కొంచెం వేస్తారు.
ఉమ్.
కూర, కిచిడి, ఇంకా అలచింతకాయ. అది తిన్నాకొచ్చి కడుపు నొత్తాంది, ఇంకా గుడ్డు వాసన వస్తుంది సార్. అది చేసాకొచ్చి వాంతింగ్లు బాగా కడుపు నొత్తాంది సార్. ఇప్పుడే వాంతింగ్ లేదు సార్.
నీ పేరు?
నా పేరు చరణ్ సార్, Fourth class.
ఎన్నో క్లాస్?